నమస్కారం. అందరూ బాగున్నారా? మేము చాలా బాగున్నాము. ఈరోజు మా అమ్మ ఊరు నుంచి వచ్చిందనమాట. ఇవన్నీ తెప్పించుకున్నా అమ్మ దగ్గర. ఇవి వచ్చి నిమ్మకాయలు.
అది పోయింది అది ఊరికేనే.
నిమ్మకాయలు చూడండి. ఈ నిమ్మకాయలు అన్నీ కలిపి ఎంత ఉండొచ్చు చెప్పగలరా? సరే, నేనే చెప్పానా? ఇవి 50 రూపాయలు అనమాట. మీ ఊర్లో వస్తాయా 50 రూపాయలకి ఇవి? ఎన్ని కాయలు వస్తాయా 50 రూపాయలకి? దీన్ని మా ఊర్లో నారదబ్బ అంటారు. ఇంకొకటి ఏంటంటే గజ్జినిమ్మ అని కూడా అంటారు. ఇంకా సైజు వస్తుంది ఇది,
ఇంతకాయ నేను అది తేవాల్సిందే.
చాలా పెద్ద సైజు వస్తుంది ఇది.
పిండి ఇప్పుడు అది
దీన్ని ఊరగాయ పెట్టుకోవచ్చు, పులుసన్నంలాగా చేసుకోవచ్చు.
పులుసు పిండి కూడా దాన్ని పెట్టుకోవాలి.
దీన్ని పిండి రసం తిరగబాత పెట్టి పెట్టుకోవచ్చు. ఊరగాయలకైతే సూపర్ అంటే సూపర్గా ఉంటుంది అనమాట.
అంత మంచిది అది.
ఇకపోతే ఇవి వచ్చి జామకాయలు అనమాట. వచ్చి జామకాయలు. ఇంకా ఇదిగో ఇవి కిలో వచ్చి 100 రూపాయలంట. డ్రాగన్ ఫ్రూట్స్ అక్కడ పండుతాయి అన్నమాట వైకోట్లో, కోడూరు నుంచి పక్కనే అన్నమాట అది. ఈ డ్రాగన్ ఫ్రూట్స్ 4 కిలోలు తెప్పించుకున్నాను, కిలో 100 చొప్పున. అంటే ఫ్రెష్గా అప్పటికప్పుడు కోసినాయి అన్నమాట. డ్రాగన్ ఫ్రూట్స్ చాలా మంచిది హెల్త్ పరంగా. పింక్ చాలా మంచిది అని చెబుతూ ఉంటారు. ట్రై చేయండి మీరు కూడా. మీకు కొంచెం తక్కువకి దొరికినట్లయితే, మీకు కూడా పండినవి ఫ్రెష్గా ఉన్నాయి దొరికితే చూడండి. మాకైతే ఇక్కడ చుట్టుపక్కల పంటలు వేస్తున్నారు బాగా రైతులు. ఈ పంట మాకు దిగుబడి బాగా వస్తుంది ఈ చుట్టుపక్కల. ఇది ఎప్పుడో రాలేదు, తుంచేస్తా. ఓకే, ఇవన్నమాట డ్రాగన్ ఫ్రూట్స్. అశోకుడికి మంచిదని ఎప్పుడైనా ఒకటి ఇవ్వడం వల్ల ఇది కట్ చేసి ఇచ్చానా నీకు. చాలా ఫ్రెష్గా ఉన్నాయి చూడండి, ఉదయం కోసినవి ఇవి. ఓకే, ఇవన్నమాట డ్రాగన్ ఫ్రూట్స్ అయిపోయినాయి కదా. చాలే, రెండు కట్ చేసుకొని తిందాం ఇప్పుడు. నువ్వు బూ తినవు కదా, అవి పెట్టేస్తా. ఇవి ఓ సూపర్ మందారం ముద్దగా చాలా బాగున్నాయి కదా, చూడండి ఎంత బాగున్నాయో. ఇవన్నీ మందారం పువ్వులు అనమాట. 1 2 3 4 5 8 పువ్వులు, 8 ఉన్నాయన్నమాట. ఇది మందారం పువ్వులు. అబ్బబ్బబ్బా, చింత చిగురు. ఇది చింత చిగురు అనమాట. చింత చిగురు చాలా మంచిది కదా అసలు. సి విటమిన్ పుష్కలంగా ఉంటుంది. ఆరోగ్యానికి, హెల్త్కి చాలా అంటే చాలా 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 మంచిది అనమాట. ఇవి వచ్చి మీకు తెలుసా? ఇవి మీకు ఎంతమందికి తెలుసు? వీటిని తమ్మకాయలు అంటారు. తీగ తీగ అల్లుకుంటుంది అనమాట. ఇది తమ్మకాయలు అంటారు. ఇవన్నీ మొత్తం తమ్మకాయలు అనమాట. చాలా ఉన్నాయి, 1.5 కిలో వరకు ఉంటాయి. ఇది బాగా బరువు బాగా వస్తాయి అన్నమాట. టేస్ట్ చాలా బాగుంటాయి, కొంచెం తీపిగా ఉంటుందన్నమాట. తాళింపు, ఎండు చేపల కూరలోకి ఇవి చాలా అంటే చాలా బాగుంటాయి టేస్ట్. పైగా తీగకాయ, చెట్టుకాయ కంటే తీగకాయ చాలా మంచిది. తీగకాయ తింటే ఏ జబ్బు లేదు అని ఆయుర్వేదంలో చెబుతారనమాట. ఏ తీగైనా సరే చెట్టుకాయ కంటే తీగకాయ బెస్ట్ అంటారనమాట. ఇదన్నమాట. ఓ ఇది లేతగా ఎంత బాగుందో చూడండి. గోరింటాకు. ఇదంతా ఈ కవర్లో అదంతా గోరింటాకు అనమాట. చాలా నాకు ఎక్కువ అయిపోతుంది. ఇది గోరింటాకు. ఏంటి ఇవి 1000 జబ్బులకు పనిచేస్తాయి అన్నమాట. ఉచ్చికాయలు ఇవన్నీ కూడా ఉచ్చికాయలు అనమాట. ఇవి పచ్చడి చేసుకోవచ్చు, తాళింపు చేసుకోవచ్చు, పప్పులో వేసుకోవచ్చు, పులగూర చేసుకోవచ్చు. చాలా అంటే చాలా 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 మంచిది. డైజెస్టివ్ సిస్టమ్ చాలా బాగా పనిచేస్తుంది. ఇంకొకటి ఏంటంటే మలబద్ధకం ఉంటుంది కదా, మలబద్ధకం ఉన్న వాళ్ళకి ప్రీ మోషన్ సూపర్గా అవుతుంది అనమాట. కడుపు క్లీన్ చేస్తుంది, వాతం పర్సంటేజ్ని తగ్గిస్తుంది. ఎంత మంచిదంటే చాలా చాలా అంటే చాలా మంచిది. ఈ చెట్లు ఎలా ఉంటాయంటే మన వంగ చెట్లు లాగా ఉంటాయి, కాకపోతే చాలా పెద్ద చెట్లు ఉంటాయి. వంగ చెట్లు మామూలుగా మనిషి ఎత్తు వరకు పెరుగుతాయి, బాగా మనం సత్వ చేసి పెంచితే. ఇవి అలా కాదు, చాలా పెద్ద చెట్లు వరకు అవుతాయి వంగ చెట్లు లాగా అదనమాట. ఇంకా ఇవి ఈరోజు అమ్మ దగ్గర నేను పల్లె నుంచి తెప్పించుకున్నాను అనమాట. చూద్దాం ఉండు ఒకటి.
తినమా, తిను. తినేం కదా. చూడండి ఎంత ఫ్రెష్గా ఉందో. తింటావా?
తిన్నాయినా.
నేను మామూలుగా కట్ చేసి ప్లేట్లో పెట్టి కూర్చోబెట్టి తినిపించానా? ఓకే, బొమ్మ పెట్టాలా?
మాకు బొమ్మ కావాలి ఇప్పుడు. బొమ్మ బొమ్మ.
తీపి చాలా బాగుందండి. కొన్ని సప్పగా ఉంటాయి మామూలుగా నార్మల్గా.